నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. ఫ్రెండ్స్, ఇటీవలి కాలంలో రాజకీయాల్లో సభ్యతా సంస్కారం కనిపించడం లేదు. హోదాను మరిచి స్థాయిని మర్చి మరీ మాట్లాడుతున్నారు రాజకీయ నాయకులు. ఇది బాధాకరమైన పరిణామం. సరే, ఎవరైనా సరే, ఎక్స్ వ్యక్తి మాజీ సీఎం అయినా, వై వ్యక్తి ప్రజెంట్ సీఎం అయినా సరే, ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇవ్వాలి, ఇస్తూ మాట్లాడాలి. కానీ ఎవరు రూఢీగా మాట్లాడితే, ఎవరు ర్యాష్గా మాట్లాడితే అతను ఒక పెద్ద హీరోగా, లీడర్గా ప్రజలు సపోర్ట్ కొడుతున్నారు. ఇంతకుముందు కేసీఆర్ కూడా ఈ తెలంగాణ భాష ఇలాగే ఉంటుంది అన్న ధోరణితో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అలాంటి మాటలు మాట్లాడిండు. అదొక నియంతగా మారిపోయింది లాస్ట్కు, ప్రజలకైనా గుణపాఠం ఏర్పడడం. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే ధోరణి అవలంబిస్తున్నాడా అనిపిస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ కాదండి, దానికన్నా ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొన్ని మాటలు మాట్లాడకూడదు. పీసీసీ ప్రెసిడెంట్గా మీరు రాజకీయ సవాలు విసురుకోవచ్చు. ఇటీవల ఏమైంది, 6 గ్యారంటీలు 2 గ్యారంటీలకు శ్రీకారం చుట్టిండు, గ్యాసు, గృహలక్ష్మి. అయితే సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్కు వార్నింగ్ ఏమని, మీరు ఇలాగే మాట్లాడితే కార్యకర్తలు మిమ్మల్ని వేప చెట్లకు ఏడాది కట్టి ఇది లాగుల్లో తొండలు విడిచిపెట్టి కొడతారు అని. ఒక ముఖ్యమంత్రి మాట్లాడిన మాట ఇది. అంటే హింసను ప్రోత్సహిస్తుండా? అంతకుముందు రేవంత్ మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు నీకు బాధ కలిగించవచ్చు. అయినా మీరు బాధని భరిస్తూ దాన్ని మాట్లాడిన తప్పు అని చెప్పగలిగే స్టేజ్లో మీరున్నారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా. మీరు కూడా మగతనం ఉంటే కాసుకోండి, మగోడు అయితే ఒక సీటు గెలిచి పెట్టు. ఇది ఏ భాష నేర్పించింది రేవంత్ కేసీఆరే అంటాడు. ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. ఎస్, నేర్పించుండొచ్చు. అంటే ఆయన సమర్థిద్దామా, తప్పు పడదామా? తప్పు పట్టే వాళ్ళ మనం అదే మాట మాట్లాడద్దు కదా, నువ్వు తప్పున పడుతుంది. ఇంకెందుకండి, బండ్ల గణేష్ ఎవరు? సినిమా నిర్మాత, నటుడు, కాంగ్రెస్ నాయకుడు. ఆయన కూడా ఎదుటి వ్యక్తి యొక్క స్థాయిని మర్చిపోయి ఎదుటి వ్యక్తి అగౌరవపరుస్తూ మాట్లాడే మాటలు మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అలాగే మాట్లాడుతుండు, ముఖ్యమంత్రి అయిండు, ఎంత ర్యాష్గా మాట అంత గొప్ప, ఎంత ర్యాష్గా మాట్లాడితే అంతగా గుర్తింపు వస్తుంది అని అనుకుంటునే పాపం బండ్ల గణేష్ ఆయన అలాగే మాట్లాడుతుండు. ఇలాంటి కేటీఆర్ కూడా ఏమంటాడు, ఇది అడ్డిమారి గుడ్డి దెబ్బలు గెలిచిండు ఆయన రేవంత్ రెడ్డి సీఎం అయిన అని.
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, అసలు కేసీఆర్ లేకపోతే కేటీఆర్ పేరే లేదు, కేటీఆర్ తండ్రి పేరుతోటే ఉండు అని. ఇలాగ సరే ఇలాంటి వ్యంగ్యంగా మాట్లాడుకోరి. మొగోడు అయితే లాగుల్లో తొండలు విడిచిపెట్టి కొడతారు. ఇలాంటి మాటలు ఒక ముఖ్యమంత్రి సరైన కావు. ముఖ్యమంత్రి భాష సాఫ్ట్గా ఉండాలి, భావం ఘాటుగా ఉండొచ్చు, తప్పేం లేదు, కానీ భాష సాఫ్ట్గా ఉండాలి. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఇది కాస్త మేల్కోకపోతే చెడ్డ పేరు తెచ్చుకుంటాడు. ఇప్పుడు మంచి పేరే ఉంది, చెడ్డ పేరు తెచ్చుకుంటాడు. ఎందుకంటే అది పీసీసీ చీఫ్గా మాట్లాడొద్దు. ఇంకా ఒకవేళ మాట్లాడినా రాజకీయ సభల్లో, మీ పార్టీ సభలో మాట్లాడుకోండి. కానీ ప్రభుత్వ కార్యక్రమాలు మాట్లాడేటప్పుడు ఒక పార్టీ అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి మాట్లాడటం అనేది సరైంది కాదు. అలా మాట్లాడితే ఆయన పరువే పోతుంది, పార్టీ ప్రజలకు చులకన అవుతుంది. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తించాల్సిన అవసరం ఉంది.